बोधन में मौजूद बंद निज़ाम शुगर फैक्ट्री को फिर से शुरू करने के लिए कांग्रेस हुकूमत संजीदा है। आज सनत के वजीर और निज़ाम शुगर फैक्ट्री के बहाली के लिए बनाए गए कमेटी चेयरमैन श्रीधर बाबू और रुकन असम्बली पी सुदर्शन रेड्डी ने फैक्ट्री के मशीनों, प्रोसेसिंग यूनिट्स के अलावा तमाम फैक्ट्री का तफसीली जायज़ा लिया। इसके बाद फैक्ट्री के कारकुनों से मुलाकात की और उनसे तमाम हालात से वाकफियत हासिल की। इस मौके पर एक प्रोग्राम मुनअकिद किया गया। इस प्रोग्राम से मुखातिब होते हुए श्रीधर बाबू ने कहा कि रियासती हुकूमत निज़ाम शुगर फैक्ट्री के अहिया के लिए पाबंद अहद है। यह हुकूमत किसानों की हुकूमत है। किसानों की फलाह बहबूद के लिए तमाम ज़रूरी इक़दामात करेगी और किसानों को दरकार नई सनतें लाई जाएगी और फूड प्रोसेसिंग यूनिट्स के क़याम के लिए भी कोशिश की जाएगी। बताया कि सीएम रेवंत रेड्डी की क़यादत में तमाम वादों की तकमील की जाएगी और गन्ने की फसल उगाने वाले किसानों को फिर से गन्ने की फसल उगाने की तरगीब दी। जल्द ही फैक्ट्री का आगाज़ अमल में लाया जाएगा। इस प्रोग्राम में ज़िला कलेक्टर राजीव गांधी हनुमंतु, रूरल एमएलए भूपति रेड्डी, एनुगु रविंदर रेड्डी, म्युनिसिपल चेयरपर्सन तुम पद्मा शरद रेड्डी के अलावा दीगर ओहदेदार मौजूद थे।
మనం బో బోధన్ నియోజకవర్గ కేంద్రంలో మీ అందరి అభిమాన నాయకుడు, మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, సీనియర్ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి అధ్యక్షతన జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమంలో మాతో పాటు ఇక్కడికి విచ్చేసిన కమిటీ సభ్యులు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, ఫ్యాక్టరీకి సంబంధించి లేబర్ అధ్యక్షుడిగా ఉన్న మా సీనియర్ నాయకులు తాహిర్ బిన్ గారు, సోదరులు రత్నాకర్ గారు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో భాగస్వాములైతే ఉన్న మాజీ శాసన మండలి సభ్యులు నర్సారెడ్డి గారు, మరి వేదికపై ఆసీనులైన మా మిత్రులకి, మా అధికారులకి, వేదిక అటువైపున్న మా చక్కెర ఫ్యాక్టరీ పునరుద్ధరణ చేయాలని కాంక్షతో వచ్చేసిన రైతు సోదరులకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మేమందరం కూడా కూర్చొని ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం విషయంలో మనం ఏం చేయాలి, ఏం కసరత్తు చేయాలి, ప్రజల నుంచి వచ్చే ఆలోచన ఏంది, దాన్ని తీసుకునే ప్రయత్నంలో మేము అందరం వచ్చినాం ఇక్కడికి. ఆ వచ్చిన క్రమంలో వస్తూ వస్తూ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు అనేక సమస్యలను కానీ వారికి ఉన్న అనుభవం రీత్యా ఏ విధంగా చేస్తే బాగుంటుందని మూడున్నర గంటల పాటు ఇదే చెప్పింది. వారికి ఉన్న ఆలోచన మెరుగు కానీ ఒకటే, వారికి ఇక్కడ ఉన్న ఆలోచన ఏంది, దీన్ని ఎట్లయినా తెరిపియాలి.
రైతులకు మేలు చేసే కార్యక్రమం చేయాలి. ఆ కార్యక్రమ భాగంలో ఏం చేస్తే బాగుంటుందని మనం ఆలోచన తీసుకుందామని చెప్పాను. మీ ఆలోచన భాగంలోనే అన్నీ కూడా మా అధికారులు అందరూ కూడా నోట్ చేసుకుంటున్నారు. క్రమేణా మనం ఏం చేయాలి, ఈ నష్టపరిచిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇక్కడ ఉన్నది మొత్తం అడ్డగోలుగా ఇష్టరాజ్యంగా నిర్ణయాల వల్ల ఈరోజు బంద్ అయింది. బంద్ అయిన కారణానికి సంబంధించిన అంశం విషయంలో మనం సూచనలు తీసుకొని ముందుకు పోవాలి. ఇంతకుముందే పెద్దలు చెప్పారు, మనం నిపుణులైన వారితోని ఆలోచన చేయకుంటే ఏమవుతుంది? కాళేశ్వరం అవుతుంది, అవుతుందా కదా? అట్లాంటిది కావద్దు మళ్ళా అని ఆలోచన చేద్దాం నిపుణులతోని. ఆ నిపుణులతో కూర్చొని ఏం చేస్తే బాగుంటుంది మీరు చెప్పిండ్రు. ఈరోజు మొత్తం కోఆపరేటివ్ కింద తీసుకోవాలని ఒక ఆలోచన ఇచ్చారు. ఇంకొంతమంది మాకు ఏదైనా సరే ప్రైవేట్ రంగమైనా సరే ఖచ్చితంగా కఠినంగా నడిపించేటోడు కావాలని కొంతమంది చెప్పారు. కొంతమంది ప్రభుత్వ పరంగా ముందుకు నడపాలని కొంతమంది చెప్పారు. ఇవన్నిటిని కూడా సమాలోచన చేసుకుందాం. మనం ఆలోచన చేసుకుని ఒక నిర్ణయం తీసుకుందాం. ఆఖరికి కావాల్సింది ప్రయత్నం చేయటం జరుగుతుందని మనవి చేస్తూ, మాట చెప్తే నిలబడే ప్రయత్నంలోనే మీ అందరి సహకారంతో ముందుకు వెళ్తామని మీ అందరికి కూడా మనవి చేస్తూ, పేరు పేరున ఇక్కడికి వచ్చేసిన రైతాంగ సోదరులకి మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. మాట్లాడడం అనేది చాలా తక్కువ. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని మూడు వేల మూడు వందల నుంచి మూడు వేల ఐదు వందల రెండు వందలు పెంచారు. పది సంవత్సరాలు గడిచింది. ఈరోజు నాలుగు వేల రూపాయలు కనీసం ఇబ్బంది. దీనికి వయబిలిటీ రాదు. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ప్రభుత్వ పరంగా ప్రోత్సాహం చేపించి ఇక్కడ చిన్న పరిశ్రమలు కానీ రేపు రాబోయే కాలంలో సూక్ష్మ మధ్యతర పరిశ్రమలకు సంబంధించి ఒక పాలసీ విధానాన్ని తీసుకొస్తున్నాం. పది సంవత్సరాల కాలం పాటు ఎవరైనా చిన్నవాడు లేకుంటే రైతు సోదరులు చిన్నగా పరిశ్రమను పెట్టుకోవాలి అంటే ఒక పాలసీ లేదు. ఆ పాలసీని తీసుకొచ్చి వారిని ప్రోత్సాహం చేసే విధంగా కొత్త ఎంఎస్ఎంఈ పాలసీని తొందరలోనే ఇంకో పది రోజుల్లో తీసుకురాబోతా ఉన్నాం. ఆ క్రమంలో నేను పారిశ్రామికవేత్తనైతానని ఒక చిన్న స్థాయి లక్ష రూపాయలు, పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షల రూపాయలతో నాకున్న ఆలోచనను ముందుకు పెట్టి పరిశ్రమను పెట్టాలని ఆలోచన చేసేవారికి ఒక అవకాశం కల్పించే భాగ్యంలో ఈరోజు ఒక పాలసీ విధానాన్ని, ఒక విధానపరమైన నిర్ణయాన్ని తీసుకురాబోతా ఉన్నాం. దాని క్రమంలో వారు ఎదిగి ఈరోజు ఉదాహరణగా నిలబడే ప్రయత్నంతో పాటు సలహా సూచనలు తీసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాం. దాంట్లో ఎక్కడ కూడా ఇబ్బంది రాదు. ఇంతకుముందే చెప్పారు, మరి మా జీవన్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా చెప్పారు, రైతు బంధు ఎవరికి ఇస్తుండ్రు? రైతు బంధుకు సంబంధించి గుట్టలకు అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఇళ్ళ ఇల్లులు కట్టుకుంటున్నారో అది వ్యవసాయ భూమిగా చూపెట్టి వారు కూడా తీసుకున్నారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అందరికీ అందజేస్తున్నారు, బంద్ చేయాలంటున్నారు, రైతులు కూడా అదే కోరుకుంటున్నారు అని చెప్తున్నారు. అదేవిధంగా వారు చెప్పింది ఏంటంటే, వారి సలహా ఇచ్చింది ఏంటంటే, ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకు ఒక తీరుగా చూడండి, దానిపైన ఉన్న వాళ్ళకి ఒక తీరుగా చూడండి, దాంట్లో చిన్నకారు సన్నకారు రైతాంగానికి సంబంధించిన వారికి ఈరోజు రైతుకు సంబంధించి ఆలోచన చేయమని కోరిండ్రు. డ్రిప్ ఇరిగేషన్ ఆ రోజు మన ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్నాలుగు కంటే ముందు షుగర్ ఫ్యాక్టరీ ఉంది, దీనిపైన ఆధారపడి ఉన్న అన్ని మంది రైతు సోదరుల విషయంలో ఆ కార్మికులు వస్తే పాపం కార్మికులకు సంబంధించి రెండు వేల పదిహేనులో లే ఆఫ్ అయితే ఈ రోజు వరకు కూడా మాట్లాడకుండా బీజేపీ పార్టీ ప్రభుత్వం, మోడీ గారు వచ్చిన మొన్న ఈ మధ్యలో రెండు నెలల కిందన మూడు నెలల కింద నిజామాబాద్కి వచ్చారు, వీటి విషయంలో మాట్లాడలే. రేపు రాబోయే కాల హయాంలో కూడా ఈ ప్రాంత రైతు సోదరుల గురించి నిజంగానే వారి గొంతు విప్పించే విప్పే ఒక ఆలోచన చేసే నాయకుడు రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అవసరం. ఆ సందర్భంలో మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల గురించి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైతాంగ సోదరుల సమస్యల గురించి పార్లమెంట్లో గలం విప్పే నాయకుడు ఉంటే ఈరోజు మూడు వేల ఐదు వందలు ఉన్నది నాలుగు వేలు తీసుకురావడానికి, వారి దృష్టికి తీసుకురావడానికి, మన మొర వినిపించడానికి ఒక నాయకుడు అవసరం. సందర్భంలో కూడా ఈరోజు మేము వెనకాడతలేం. నడిపిస్తే ఒక రూపాయి లాభం వస్తుందని మీ ఆలోచన చెప్తే మా అధికారులు దాన్ని సమాలోచన చేసుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఆ క్రమంలోనే ముందుకుంటాం. ఈరోజు నేను మరొక విషయం చెప్తా ఉన్నా. మన రాష్ట్రం మనకు సంబంధించి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మనము హైదరాబాద్ పరిసరాల ప్రాంతాలకు సంబంధించి మొత్తం కూడా అభివృద్ధి చేయాలి, పక్కనున్న జిల్లాలకి ఒక ఏర్పాటు చేయాలని ఔటర్ రింగ్ రోడ్ ఏర్పాటు చేసినాం. ఆ ఔటర్ రింగ్ రోడ్ వల్ల ఒక ప్రగతిశీలన ఆలోచన, ఔటర్ రింగ్ రోడ్ వల్ల పరిశ్రమలు వచ్చినాయి. ఈరోజు మీరు నిజామాబాద్ నుంచి అటు పోతే ఔటర్ రింగ్ రోడ్ ఎక్కితే ఎంత తొందరలో ఎయిర్పోర్ట్ పోవటమో లేకుంటే అటు చివరిలో ఉన్న హైదరాబాద్ ప్రాంతానికి చేరువ కావడానికి తీసుకునే నిర్ణయంతో పాటు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఔటర్ రింగ్ రోడ్ నుంచి, సిటీ నుంచి ఔటర్ రింగ్ రోడ్ వరకు ఒక ప్రాంతంగా, అర్బన్ ప్రాంతంగా, ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఇదే ఐదేళ్ల సంవత్సర కాలంలో ఇంకా రాబోయే రెండు మూడు సంవత్సరాల కాలంలో రీజనల్ రింగ్ రోడ్ ఏ విధంగానైతే ఔటర్ రింగ్ రోడ్ ఉందో అదే విధమైన రీజనల్ రింగ్ రోడ్కి ఈ రోజు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దాని గురించి మనము పోరాటం చేసి శాంక్షన్ చేసుకున్నాం. అతి త్వరలో రీజనల్ రింగ్ రోడ్ కూడా ఏర్పాటు చేస్తాను, తెప్పించే కార్యాచరణ తీసుకుంటాం.
ఈరోజు మీరు బా- కట్టే సిక్స్ పర్సెంట్ పర్చేస్ ట్యాక్స్ కానీ, రైతుకు సంబంధించిన సబ్సిడీ కానీ, పెట్టుబడి సాయం కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తాయి. ఇంతకుముందే మా సోదరులు చెప్తా ఉన్నారు, మీకు సంబంధించి మీరు ఇంతకుముందు చెప్పారు, మొదటి పంటకి నలభై వేల రూపాయలు అదే ఖర్చు అయితే దిగుబడి మా సోదరులు చెప్పినట్టు యాభై మెట్రిక్ టన్నులు, కనీసం యాభై, నలభై నుంచి అరవై అన్నారు, సగటున తీసుకుంటే యాభై మెట్రిక్ టన్నులు, దానికి వచ్చే రాబడి లక్ష డెబ్బై వేలు. రెండో పంటకి ఖర్చు పదిహేను వేలు అయితే మరి దానికి వచ్చే దిగుబడి నలభై మెట్రిక్ టన్నులు అయితే లక్ష ముప్పై ఆరు వేల రూపాయలు వస్తాయి. అదేవిధంగా మూడో పంటకు సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే ఖర్చు ముప్పై ఐదు మెట్రిక్ టన్నులు దిగుబడి వస్తే సగటున చెప్తా ఉన్నాం, కొంతమందికి ముప్పై రావచ్చు, ఇరవై ఐదు రావచ్చు, కొంతమందికి ఇంకా నలభై రావచ్చు, దానికి లక్ష పన్ పంతొమ్మిది వేలు వస్తుందని మా అంచనాలకు ఇచ్చిన సందర్భంలో ఈరోజు సపోర్టు అంటే రైతుకి ఇచ్చే మా సపోర్టుకు సంబంధించి రైతు పెట్టుబడి సాయం కానీ, ఇంట్రెస్ట్ ఫ్రీ లోను, ఫ్యాక్టరీకి సంబంధించి ట్రాన్స్పోర్ట్ సబ్సిడీ, అదేవిధంగా అరవై రూపాయలు per metric ton purchase tax ఈరోజు ఫార్మర్ పరంగా పడతా ఉన్న సందర్భంలో దీని గురించి ఆలోచన చేయమని మా మిత్రులు అడుగుతా ఉన్న సందర్భాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని దీన్ని ఒక వయబుల్గా, దీన్ని నడిచే ఫ్యాక్టరీగా, లాభంలో ఉన్న ఫ్యాక్టరీగా ఏ విధంగా తెరిపియాలనే ఆలోచనతో ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఇంకో పక్షాన మరి కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉంది.